అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో ఈ సెప్టెంబర్ నెల 15వ తారీఖు నుంచి కూడా అమలయ్యేటువంటి 3 పథకాలకు సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు కానీ మహిళలు కానీ వీరందరూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కీలకమైనటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో భాగంగా వారికి మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ యొక్క పథకాల ద్వారా మీకు అందరికీ కూడా లబ్ధిని చేకూర్చబోతున్నారు. ఇక ఏ తేదీన ఏ పథకం అమలవుతుంది, ఏ పథకాల ద్వారా ఎవరెవరికి ఎంత లబ్ధి చేకూరుతుంది, ఏ తేదీన ఏ పథకాన్ని విడుదల చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా ఈ వీడియో కిందనే ఉంటుందండి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. అలాగే లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఎప్పటికప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు కానీ రైతులు కానీ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకు ముఖ్యంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే ఆయన సూపర్ 6 పథకాలు ప్రకటించారో ఆ సూపర్ 6 పథకాలకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ సూపర్ 6 పథకాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ముఖ్యంగా రైతులకు సంబంధించి మొట్టమొదటి పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయండి. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ మొదలైంది. ఈ ఖరీఫ్ సీజన్ మొదలైంది కాబట్టి తప్పకుండా రైతులకు ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి పెట్టుబడి సాయాన్ని అందించాలి. ఈ యొక్క పెట్టుబడి సాయం అనేది ఇంకా అందించలేదు, ఎందుకంటే ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉంది, ప్రభుత్వం దగ్గర డబ్బులు అయితే లేవన్నమాట. ఇక మనకు ఈ సెప్టెంబర్ నెలలోనే మనకు పూర్తి స్థాయి బడ్జెట్ కూడా ప్రవేశపెడతామన్నారు. ఇక ఈ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా మనకు రైతులకు సంబంధించి ఈ యొక్క తొలి విడత అన్నదాత సుఖీభవ పథకం ద్వారా వారికి తొలి విడత 9,000 రూపాయల విడుదలకు నిధులు అయితే కేటాయించబోతున్నారు. ఇక ఈ బడ్జెట్లో నిధులు కేటాయించి మనకు ఖరీఫ్ సీజన్ కూడా మరొక 15 రోజుల్లో ఖరీఫ్ సీజన్ కూడా ముగుస్తుంది కాబట్టి ఆలోపు ఈ పంట పెట్టుబడిని అందించాలనే ఉద్దేశంతోనే రైతులందరికీ కూడా ఈ ఖరీఫ్ సీజన్ ముగిసే లోపే తప్పకుండా ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తప్పకుండా వారికి తొలి విడత 9,000 రూపాయలనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతోంది. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక రైతన్నులందరూ కూడా ఈ యొక్క పథకానికి అప్లై కూడా చేసుకోవాలి. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం అనమాట ఈ నెల 15వ తారీఖు పైన నుండి కూడా. ఇక రెండో పథకం చూసుకుంటే మహిళలకు సంబంధించి అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా మనకు ఏదైతే మనకు మన cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ఆడబిడ్డ నిధి అంటే మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా మనకు 1500 రూపాయలు ప్రతి నెల కూడా 1500 రూపాయలు చొప్పున వారికి డబ్బులు అయితే విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి మహిళకు కూడా మనకు ప్రతి నెల కూడా 1500 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ యొక్క పథకానికి మహిళలందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలి. ఇక దరఖాస్తులు అంటూ కూడా ఈ నెల 28 నుంచి కూడా ప్రారంభమవుతాయని చెబుతూ ఉన్నారు. ఇక దరఖాస్తు చేసుకున్న వెంటనే కూడా మీకు అందరికీ కూడా అక్టోబర్ నెల నుంచే ఈ యొక్క 1500 సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇందులో భాగంగానే ముఖ్యంగా చూసుకుంటే మనకు తొలి విడత మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉండాలి. అలాగే రేషన్ కార్డు, ఆధార్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలి. వీటితో పాటు బ్యాంక్ అకౌంట్ కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇలా ఎవరైతే మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి అన్ని కులాలకు వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక మహిళలందరూ కూడా వెంటనే ఈ యొక్క పథకానికి కనుక మీరు దరఖాస్తు చేసుకుంటే ప్రతి నెల కూడా మీకు అందరికీ కూడా ఒక్కొక్క మహిళకు కూడా 1500 రూపాయల చొప్పున ఆ సంవత్సరానికి 18,000 రూపాయలను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క రెండవ పథకంగా మహిళల ఖాతాల్లోకి ఈ యొక్క ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున అయితే నేరుగా మీ ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandrababu Naidu గారు ఆదేశాలు జారీ చేశారు. ఇక మహిళలందరూ కూడా మీ యొక్క ration card, Aadhaar card, bank account, income certificate, ఆ ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉండండి. మీకు అందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుంది.
ఇక చిట్ట చివరిగా మూడవ పథకం చూసుకుంటే తల్లికి వందనం అనమాట. అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి అనే పథకాన్ని ఈ మన కొత్త ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకంలో తీసుకురావడం జరిగింది. ఆ పథకం యొక్క స్థానంలో ఈ యొక్క తల్లికి వందనం పథకం తీసుకొచ్చారు. ఈ తల్లికి వందనం పథకం ద్వారా తల్లులు ఎవరైతే పిల్లలను 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా బడికి పంపుతూ ఉన్నారో ఆ బడులకు వెళ్ళే పిల్లల తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క ప్రతి పిల్లాడికి కూడా 15,000 రూపాయల చొప్పున సంవత్సరానికి మనకు 15,000 రూపాయల చొప్పున గవర్నమెంట్ అయితే డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఒక పిల్లాడుంటే 15,000 రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే 30,000 రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే 45,000 రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలున్నా కూడా వారి యొక్క ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వస్తుందన్నమాట. దీంట్లో ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేదు, ఎటువంటి మనకు ఇబ్బందులు లేదనమాట. అన్ని స్కూళ్ళకు గతంలో ప్రైవేట్ స్కూళ్ళకి ఇవ్వరని కూడా ఒక వార్త అయితే హల్చల్ చేసింది. కానీ మనకు అన్ని స్కూళ్ళకు ఇస్తామని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. ఇక ఇప్పటికే స్కూళ్ళ నుంచి డేటా అయితే కలెక్ట్ చేస్తున్నారు, ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్ళ నుంచి. ఇక ఆ పిల్లలందరికీ కూడా మనకు తల్లికి వందనం అనే పేరుతో వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి నేరుగా ఒక్కో పిల్లాడికి కూడా 1,500 రూపాయల చొప్పున, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, ఇలా వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి కూడా దరఖాస్తు చేసుకోవాలి. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు, మహిళలు ఉన్నారో వారందరికీ కూడా యొక్క 3 పథకాల ద్వారా లబ్ధిని చేకూర్చనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకి యొక్క సెప్టెంబర్ నెల పథకాలకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారం అనేది మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇక షేర్ చేయడమే కాకుండా ఇలాంటి వీడియోస్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.